ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. తొమ్మిది అధ్యాయాలు పూర్తి చేసుకొని 10వ అధ్యాయంలోకి వచ్చాం. విభూతి అంటే ఐశ్వర్యం. పరమాత్మ గురించి భావన చెయ్యటమే ఒక ఐశ్వర్యం. ఆ పరమాత్మ యొక్క ఐశ్వర్యాన్ని అనేక విధాలుగా తెలుసుకోవటమే ఈ అధ్యాయంలో మనం చేయబోయేది. భగవంతుని ఐశ్వర్యములు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే విషయాన్ని ఈ అధ్యాయంలో వివరించారు. తన యొక్క విభూతులు ఇంతకు ముందు అధ్యాయాలలో క్లుప్తంగా చెప్పారు. కానీ అర్జునుడికి అర్థమైనట్టు లేదని మరలా వివరంగా చెబుతున్నారు. ఇప్పటిదాకా పరమాత్మ ఎన్నో విషయాలు ఈ 9 అధ్యాయాల్లో చెప్పారు. కానీ అర్జునుడికి ఎయ్యి బుర్రకెక్కినట్టు కానీ అర్థమైనట్టు కానీ కనిపించలేదు. మనకు కూడా ఇన్ని అధ్యాయాలు విన్నా కొంతమందికి అంత అయోమయంగా ఉన్నట్టు ఉంటుంది. వారి గురించి ఆ విషయాలనే మరో కొత్త కోణంలో మరలా వివరిస్తున్నాడు పరమాత్మ. మరొక విషయం ఏమిటంటే, అసలు ఈ భగవంతుని విభూతులు మనం ఎందుకు దర్శించాలి, వీటి వలన ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించుకుంటే, సర్వవ్యాపి అయిన పరమాత్మ ఏ ఏ పదార్థాలలో, ఏ ఏ జీవులలో, ఏ ఏ వస్తువులలో ఏ ఏ విధంగా ప్రకాశిస్తున్నాడు అని తెలుసుకుంటే మనం ఏమిటో, మన అహంకారం ఏమిటో మనకు అర్థమవుతుంది. దాని ద్వారా మనలో వినయం, విధేయత పెరుగుతాయి. వినయం తెచ్చిపెట్టుకుంటే వచ్చేది కాదు. అహంకారం వినయానికి వ్యతిరేకం. అహంకారం నశిస్తే వినయం దానంతట అదే వృద్ధి చెందుతుంది. భగవంతుని విభూతులు దర్శిస్తే మనలో అహంకారం నశించి వినయం పెరుగుతుంది. శ్రీమద్భగవద్విభూతి దర్శనం ఈ అధ్యాయం యొక్క పరమార్థం. మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః.
యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. ఓ మహాబాహు అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలు శ్రద్ధగా వింటున్నావు. నాకు కూడా సంతోషంగానే ఉంది. నీకు హితం కలుగజేయాలనే ఉద్దేశంతో ఇంకా కొన్ని శ్రేష్టములు అయిన వాక్యములను మరలా చెబుతాను, వాటిని కూడా శ్రద్ధగా విను. సాధారణంగా మానవులు మంచి గురువు కొరకు వెతుకుతూ ఉంటారు. అలాగే గురువు కూడా మంచి శిష్యుని గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఈనాడు కూడా పాఠశాలలో, కళాశాలలో విద్యార్థులు శ్రద్ధగా పాఠం వింటుంటే టీచరు, లెక్చరర్ కూడా రెట్టించిన ఉత్సాహంతో తాను నేర్చుకున్న విషయాలను విద్యార్థులకు బోధిస్తారు. అలాగే పూర్వకాలంలో గురువులు కూడా శిష్యుల శ్రద్ధ, భక్తి, అభిరుచిని బట్టి విద్యను బోధించేవాళ్ళు. ఇక్కడ శ్రీకృష్ణుడు జగద్గురువు, ఆయనకు దొరికిన శిష్యుడు నరుడు, అంటే అర్జునుడు. ఈ గురు శిష్యుల సంవాదం వలననే మనకు లోకోత్తరమైన వేదాంత గ్రంథము భగవద్గీత ఆవిర్భవించింది. అందుకే కృష్ణుడు ప్రీతితో అర్జునుడి హితం కోరి తాను చెప్పిన విషయాలను పదే పదే చెప్పి అర్జునుడికి అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. భూయ అనే పదం మొట్టమొదట వాడారు. అంటే మరలా చెబుతున్నాను అని మొదలుపెట్టాడు పరమాత్మ. అంటే అర్జునుడికి అర్థం కాలేదని తెలుసు, కానీ మనకు కూడా అర్థమయ్యే అవకాశం లేదని పరమాత్మకు తెలుసు. అందుకే మన కోసమే మరలా చెబుతున్నాను అని అన్నాడు. నేను ఏదో ఆషామాషిగా చెప్పటం లేదు బాబు. పరమం వచః అంటే శ్రేష్టమైన విషయాలు చెబుతున్నాను, శ్రద్ధగా విను అని హెచ్చరిస్తున్నాడు పరమాత్మ. పరమమైన మాటలు అంటే భగవంతుని గురించి, భగవంతుని విభూతులను మన ముందు ఆవిష్కరించే మాటలు అని అర్థం. మామూలు మాట అయినా పరమాత్మ గురించి చెబితే అది పరమమైన మాట అవుతుంది. అంగడిలో ఉన్న అరటిపళ్ళు, పూలు సాధారణంగా ఉంటాయి. వాటిని తీసుకుని వెళ్ళి పరమాత్మకు అర్పిస్తే ప్రసాదం అవుతుంది. కళ్లకు అద్దుకుంటాము. ఆ పూలనే శవం మీద చల్లితే వాటిని కళ్ళకు అద్దుకోం కదా, కాళ్లతో తొక్కుకుంటూ వెళతాము. కాబట్టి మాట కానీ వస్తువు కానీ పరమాత్మతో సంయోగం చెబితే, పరమాత్మ గురించి చెబితే అది పరమము అవుతుంది. అటువంటి పరమమైన వచనములు ఎంతో శ్రద్ధాభక్తులతో వింటున్న అర్జునుడికి చెబుతున్నాడు కృష్ణుడు. అందుకే అర్జునుడు కృష్ణుడికి ప్రియమాణాయ అంటే అత్యంత ప్రియ శిష్యుడు అయ్యాడు. ఈనాడు కూడా ఏ గురువుకైనా శ్రద్ధగా పాఠం వింటున్న విద్యార్థి అంటే ప్రేమ ఇంకా చెప్పాలని తహతహలాడతారు. అటువంటి గురువు ఎల్లప్పుడూ శిష్యుడు హితం కోరుతుంటాడు. అందుకే హితకామ్యయ అంటే నీ హితం కోరి చెబుతున్నాను, నీ మంచికే చెబుతున్నాను, శ్రద్ధగా వినరా బాబు అంటూ మనలకు కూడా బుజ్జగించి చెబుతున్నాడు పరమాత్మ. ఎల్లప్పుడూ మన మేలు కోరేవారు మనకు ఎటువంటి అపకారము చెయ్యరు. మనకు మనమే అపకారం చేసుకుంటున్నాము. అవసరమైన పనికి మాలిన ప్రాపంచిక విషయములను అన్నింటినీ మనసులో నింపుకొని వాటి గురించి ఆలోచిస్తూ మన మనసులు మనమే పాడు చేసుకుంటున్నాము. అందుకే పరమాత్మ మన హితం కోరి తన గురించి, తన ఐశ్వర్యముల గురించి చెప్పాలనుకుంటున్నారు. రెండో శ్లోకం. నమే విదుః సురగణాః ప్రభవం నహ మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశఖా. నేను ఎలా వచ్చానో ఈ దేవతాగణములను కానీ మహర్షులను కానీ తెలియదు. ఎందుకంటే దేవతాగణములు మహర్షులు అందరికన్నా నేను ముందు ఉన్న వాడిని. అందుకే నా విభూతుల గురించి వారికి తెలిసే అవకాశమే లేదు. ముందు తన గురించి తాను చెప్పుకున్నాడు పరమాత్మ. నేను సనాతుడను, అందరికంటే ముందే పుట్టాను. నా గురించి దేవతలు మహర్షులు కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే నేను వారందరికంటే ముందే పుట్టాను. సూర్యకిరణాలు భూమి మీద ప్రసరించి మనకు వేడి వెలుగు ఇస్తాయి. కానీ అవి వెనక్కుపోయి సూర్యుడికి వేడి వెలుతురు ఇవ్వలేవు. అలాగే కాంతి కిరణాలు ఎప్పుడూ ముందుకే వెళతాయి, కానీ వెనక్కు ప్రయాణం చేయలేవు. అది ప్రకృతి ధర్మము. తండ్రి గురించి కుమారుడికి తెలియదు, తండ్రి చెబితేనే గాని తెలియదు. ఎందుకంటే తండ్రి పుట్టినప్పుడు కుమారుడు లేడు. అలాగే ఈ అనంత విశ్వం ఆవిర్భవించినప్పుడు ఎవరూ లేరు. అవ్యక్తుడు అయిన పరమాత్మ తప్ప. తరువాతనే బ్రహ్మ, ఆయన నుంచి మరీచులు దేవతాగణములు పుట్టారు. వీళ్ళందరి పుట్టుకకు కారణం పరమాత్మ. కాబట్టి పరమాత్మ విభూతి ఆయన చెబితేనే గాని దేవతలకు మహర్షులకు కూడా తెలియదు. ఇంకా మనమెంత చెప్పండి. కాబట్టి ఆయన గురించి ఆయన నోటి నుంచి వెలువడిన వాక్కులను బట్టి మనం తెలుసుకుందాము. హరే కృష్ణ.
హరే కృష్ణ.